అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి Srishti Astro and Vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీ ముందుకి కన్యారాశి జూన్ మాస ఫలాలు చెప్పబోతున్నాను. కన్యారాశి వారికి ఈ మాసం అద్భుతంగా ఉంటుంది. భాగ్యం పలు విధాల మీ వెంటపడుతుంది. అదృష్టాన్ని వరిస్తారు. అన్ని రంగాల వారికి ఆశాజనకంగా, అదృష్టవంతంగా, యోగకరంగా ఉంటుంది ఈ మాసం. ముఖ్యంగా విద్యార్థులకి ఉన్నత విద్య ప్రాప్తం, ఉన్నత విద్య ద్వారా విదేశానికి వెళ్ళి వారు ఇష్టపడిన కోర్సులు చేసి మంచి జీవితంలో స్థిరపడతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలలో సఫలత లభిస్తుంది. ఉన్నత ఉద్యోగ ప్రాప్తం, ఉద్యోగంలో అభివృద్ధి లభిస్తుంది. ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. ఈ కన్యారాశి వారికి కొన్ని అనారోగ్య సూచనలు మినహా చెప్పుకోదగిన చెడు పెద్దగా లేకపోవచ్చు. అయితే ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఇక ఇల్లు కొనుక్కుందామని, భూములు కొనుక్కుందామని ఎప్పటి నుంచో ఆలోచన చేస్తున్న వారికి ఈ మాసం చాలా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. వారికి కావాల్సిన ఏరియాలో వారికి కావాల్సిన విధమైన ఇల్లులు కొనేసుకుంటారు. మంచి విల్లాస్ కానివ్వండి, లగ్జరీస్ కానివ్వండి, ఈ మాసం వీరు కొనుగోలు చేస్తారు. వీరి పిల్లలకి సంతాన యోగం, సంతానానికి ఉన్నత విద్య, వివాహ యోగం ఖచ్చితంగా ఈ మాసం అనుకూలంగా ఉంటాయి. సినీ రంగం వారికి చాలా విశేషప్రదంగా మంచి కీర్తి లభిస్తుంది. అవార్డ్స్, రివార్డ్స్, మంచి గుర్తింపు, మంచి సినిమాలు, వాళ్ళ కెరీర్లో గొప్ప సినిమాలు ఈ నెలలో రాబోతుంటాయి. అలాగే రాజకీయ రంగంలో ఎవరైతే గతంలో పోటీ చేసి ఉన్నారో వారు ఈ మాసం విజయావకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గెలుపు వీరిని వరిస్తుంది. అలాగే పోటీలలో గెలుపు లభిస్తుంది. క్రీడాకారులకు కూడా అన్ని విధాలా బాగుంటుంది. ఉన్నత విద్య, విదేశీయాన అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కొత్త వెంచర్లకి రియల్ ఎస్టేట్ రంగం వారికి ఇది ఆశాజనకం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను ఈ ఫోన్ నెంబర్లో సంప్రదించవచ్చు. Thank you.